So hi friends, welcome back to viyona Queen channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు సండే కదా, మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. మా ఫ్రెండ్స్ ఎలా ఉంటారో మీకు చూపించబోతున్నాను, రండి చలో.
మా ఫ్రెండ్ నేమేమో అఫీరా, వాళ్ళ చెల్లె నేమేమో నఫీజా. చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా ఆడుకుంటున్నామో.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే కొత్త కంపాక్స్ అయితే కొన్నాను. మా ఫ్రెండ్కి అయితే నేను చూపించబోతున్నాను. ఓపెన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో.
ఎప్పుడు కొన్నావు వియోనా? నాకు చెప్పనే చెప్పలేదు.
నీకు చెప్దామని ఈరోజు ఓపెన్ చేస్తున్నా అఫీరా.
ఎక్కడుంది కంపాక్స్?
నా దగ్గరనే ఉంది.
ఎక్కడా?
చూపిస్తాగు. టెంటడైన్ చూడు అఫీరా, నీకు సర్ప్రైజ్.
ఓ వావ్, పెద్దదా? వావ్, ఎంత మంచిగా ఉందో. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి టక్కనా.
చేస్తున్నా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే కొత్త కంపాక్స్ అయితే కొన్నాను. చూడండి, ఓపెన్ చేద్దాం మనం, ఎలా ఉంటుందో చూద్దాం. అలా నేనైతే కొంచెం అయితే ఓపెన్ చేస్తాను, చూద్దాం ఎలా ఉంటుందో ఇప్పుడు.
చూద్దాం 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 చూద్దాం. వావ్, కొత్త కొత్త కంపాక్స్, కొత్త కంపాక్స్. ఓ వావ్,
సో ఫ్రెండ్స్ చూసారు కదా కంపాక్స్
వావ్, ఎంత మంచిగా ఉందో. ఓపెన్ చేయి సీల్ ఇంకా.
యూనికార్న్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
అమేజింగ్.
దీంట్లో దీని స్పెషల్ ఏంటి చెప్పాలా ఫ్రెండ్స్, దీంట్లో ఓపెన్ చేస్తే మిర్రర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చూడండి
నమస్తే. ఒక వస్తుంది.
బాగుంది కదా ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దాం మనం. ఈ కవర్ అయితే ఇంకా ఇప్పలేదు, ఓపెన్ చేద్దాం ఎలా ఉంటుందో. సో సర్ప్రైజ్ చాలా.
ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఆగి ఆగి, అరే
తలకాయ నొప్పి ఉంది.
ఓపెన్ అవుతున్నారు. మమ్మీ నేను ఓపెన్ చేయాలా? చెప్పను, ఆగు, సైలెంట్ ఉండాలి మీరు, నన్ను అనుకోకి
జన్ను
మంచిగా తిప్పుదాం. గులేజ్ చింపకు మళ్ళా.
తీయండి తీయండి తీయండి, టక్కన టక్కన ఖరాబ్ చేయండి.
ఆగాగు.
అయిపోయింది ఫ్రెండ్.
సో ఫ్రెండ్స్, సో హ్యాపీ. నేనైతే లాక్ అయితే ఏముంటుందంటే చూద్దాం ఇప్పుడు. లాక్ ఏముంటుంది ఇప్పుడు? లాక్ ఆగలి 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 చెప్తా.
ఇక్కడ సీల్ ఉంది.
ఆగే సో ఫ్రెండ్స్ చూడండి, నేనైతే కవర్ అయితే ఓపెన్ చేశాను. నేనైతే ఓపెన్ చేయలేదు, మా ఫ్రెండ్సే ఓపెన్ చేశారు హ్యాపీగా.
బ్యాగ్
నేనైతే ఇప్పుడు దీని లాక్ ఎక్కడ ఉంటుందని ఆగు, దీని లాక్ ఎక్కడ ఉంటుందని చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
వెనకాల
ఒకవేళ మీరు కొన్నా కూడా చూపిస్తాను.
5 3 1 2.
ఇది బ్లూ కలర్ ఎక్కడ ఉంటుందో అని అనుకోకండి, మీకు చూపిస్తాను లాక్ ఎక్కడ ఉంటుందని. ఇక్కడ బ్లూ కలర్ స్టిక్కర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనమైతే ఓపెన్ చేద్దాం చూడండి. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, లాక్ 135 చూసారు కదా. ఇప్పుడైతే మనం ఓపెన్ చేయాలి లాక్. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇగో ఇగో 1, ఇగో ఇక్కడ నెంబర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, 1 2 3 4 5 3 5. ఇప్పుడైతే మనం ఓపెన్ చేద్దాం, చూడండి ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇదైతే మిర్రర్. మీకు ఇది కూడా చూపిస్తున్నాను. ఇదైతే స్కెచ్, దీంట్లో మనం ఏదైనా రాసుకోవచ్చు.
గణేష్ అక్క
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నా పేరు వియోనా అని రాశాను.
వియోనా
మళ్ళీ దీన్ని ఇది ఎరేజర్ చేద్దాం మనం. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా రబ్ అయిందో.
అవి అక్క దాంట్లో
ఇది మనం ఇప్పుడైతే పెట్టేద్దాం. సో మీకు కూడా ఇలాంటి కంపాక్స్ అయితే కావాలి అంటే తొందరనే ఆర్డర్ పెట్టుకోండి. మీషోలో అయితే ఇదైతే దొరుకుతుంది. లాక్ కంపాక్స్ అయితే కొట్టండి, ఇది వస్తుంది మీకు. ఇది కాస్ట్ ఎంత అంటే మేము చెప్తున్నాను 500 అండి. ఇది బాగుంటుంది, మీకు కలర్స్ కూడా ఉంటుంది అందులో. చూడండి friends, black and like pink, blue అలా పర్పుల్ కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే పింక్ ఇష్టం కాబట్టి పింక్ అయితే కొనుక్కున్నాను.
రైట్
మళ్ళీ ఇది ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ చూడండి, హ్యాండ్ బ్యాగ్. మా ఫ్రెండ్స్ అయితే ఎలా ఉందో బాగుంది వియోనా అని అన్నారు. నేనైతే ట్యూస్డే రోజు స్కూల్కి అయితే తీసుకోబోతున్నాను. ఎలా సర్ప్రైజ్ అయితే అవుతున్నారు, కానీ మా ఫ్రెండ్ అయితే అద్దు అద్దు అంటుంది, ఎందుకంటే
వద్దు, స్కూల్ పిల్లలందరూ టచ్ చేసి ఖరాబ్ చేసేస్తే మళ్ళీ ఏముండదు, నువ్వు ఏడ్చుకుంటా ఇంట్లో కూర్చుంటావు.
సో ఫ్రెండ్స్ ఈ కంపాక్స్ ఎందుకు కొన్నాం మనమైతే స్కూల్ తీసుకుపోవడానికే కదా కొన్నాము, అందుకే తీసుకుపోదాం మనం. ఎలా ఉంటుందో ఏదో
ఎగ్జామ్స్ టైంలో తీసుకెళ్ళు వియోనా,
తీసుకెళ్తా.
ఎగ్జామ్స్ టైమ్స్లోనే తీసుకెళ్ళు. నేను స్కూల్లో కలుస్తాను కదా, అప్పుడు నువ్వు నీ బ్యాగ్లో దొరకాలి.
ఈమె ఎందుకంటుంది చెప్పాలా, ఈమెనైతే నా స్కూల్ ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట, క్లాస్మేట్ అన్నమాట.
క్లాస్మేట్
చూడండి ఎలా ఉందో
బెస్ట్ ఫ్రెండ్ అంట.
చూడండి. ఇప్పుడు ఈమె తెలుసు కదా, జాన్వి, జాన్వి పాప. ఈమెనైతే తెలుసు కదా, ఈమె కంపాక్స్ కూడా వచ్చింది. ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఈమెకైతే ఎన్ని ఫ్రీ వచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మా చెల్లిదైతే మీకు చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చలో దా, చూపి ఇప్పుడు.
సో ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్, నా కంపక్స్ అయితే ఓపెన్ చేస్తున్నా.
ఆల్రెడీ ఓపెన్ చేసిన.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఆగు, ఆగు, ఆగు.
రెండు ఓపెన్ చేయి.
సో ఫ్రెండ్స్, మా చెల్లి అది చిన్నవా అవన్నీ.
ఇది కీ చైన్. ఇది ఊడిపోయింది. కీ, ఇది పిన్నిస్.
పిన్.
ఇది Pen pencil.
Pen pencil.
Keychain.
Keychain చెప్పా.
ఇంకా.
సో అన్నట్టు మర్చిపోయిన, ఈమె అక్క వాళ్ళ ఫ్రెండ్, ఈమె నా ఫ్రెండ్. సో ఇది ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఇది పెన్ మా అక్క కావాలంట. ఇది ఎరేజర్ పుష్పోయింది.
ఇప్పుడు మీకు ఒక స్పెషల్ చూపిస్తాను. ఇగో గిది ప్రెస్.
సో మీకు ఒక సర్ప్రైజ్ చూపెడతాను, చూడండి.
షార్ప్ అయితే చేసుకోవచ్చు. మళ్ళా ఇది షార్ప్ చేసుకున్నాక దాని పేపర్ అయితే వస్తుంది కదా, పేపర్ తీయడానికి ఇగో ఇలా అనాలి, దీనిని ఇలా అనాలి, అయిపోతుంది.
అనాని అనాని.
నీకు ఎప్పుడే ఎత్తలేదు. సో ఫ్రెండ్,
ఇక్కడ క్యాల్కులేటర్ ఉంటుంది.
సో క్లారికేటర్ వచ్చింది దీనికి.
ఇదైతే ఎలా ఓపెన్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఇలా ఓపెన్ చేసి మీకు ఇష్టమైన నెంబర్స్ అన్నీ ఒత్తుకోవచ్చు. 1 4 6 ఎంత వచ్చిందో చూడండి ఫ్రెండ్స్.
సో మచ్
దీన్ని మైనస్ చేయాలంటే ఇలా అవుతుంది.
క్యాల్కులేటర్ సో ఒక మ్యాజిక్ ఇలా ఇలా అంటే పెద్దదమ్మిస్తుంది, ఇలా అంటే తిరిగి కనబడతాయి, చూడండి.
సో ఫ్రెండ్స్ చూడండి, మా చెల్లి నన్ను కొడుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, మా చెల్లిదోను నాది కంపాక్స్ ఉన్నాయి కదా, ఎవరిది బాగుందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరిది బాగుందో అండి.
వియోనాది.
నా పేరైతే viyona, వియోనాది బాగుంది అని చెప్పండి ఫ్రెండ్స్.
జాన్వీది.
వియోనాది బాగుంది.
అలానే
వియోనాది బాగుంది.
జాన్వీది బాగుంది ఫ్రెండ్స్.
వియోనాది బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నాదైతే హ్యాండ్ అవుట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, చూడండి.
జాన్వీది బాగుంది. నాదికి ఫ్రెండ్స్, ఈమెకి మ్యాజిక్.
ఫ్రెండ్స్,
ఇది క్యాల్కులేటర్ ఫ్రెండ్స్, మంచిగా ఉంది.
క్లారికేటర్ ఫ్రెండ్స్.
దీంట్లో మిర్రరింగ్ వచ్చింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా నాకు అన్ని ఫ్రీ వచ్చాయి ఫ్రెండ్స్.
మిర్రర్ వచ్చింది ఫ్రెండ్స్, మ్యాజిక్.
దీంట్లో మార్కర్ వచ్చింది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్కి.
గిట్ల చేయండి ఫ్రెండ్స్,
Like
మమ్మీ
ఇది magic friends.
and like share
mummy ఆగు, ఆపు, ఆపి
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్,
షేర్ చేయండి Friends, subscribe
Run.
subscribe చేయండి ఫ్రెండ్స్.
చేయండి ఫ్రెండ్స్, కింద ఫ్రెండ్స్.
అలానే
కింద
అలానే గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా నా కంపాక్స్ అయితే ఎలా ఉందో.
బాయ్.
గిదే బాగుంది ఫ్రెండ్స్, గిదే బాగుంది ఫ్రెండ్స్.
ఇదే బాగుంది ఫ్రెండ్స్. దీంట్లో మిర్రర్ వచ్చింది. బాయ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, దీనైతే షో
దీంట్లో గిది కూడా వచ్చింది ఫ్రెండ్స్.
ఇదే
చేద్దాం. అలా కాదు,
అదే ఫస్ట్ నేను
హ్యాండ్కి రైట్ లెగ్ అచ్చి
ఫస్ట్ లైన్ దీంట్లో తెలుసు నాకు.
అయ్యా ఓన్లీ 2.
తెలుసు నాకు.
ఉన్నావో
అయ్యో ఇంకొకటి గీయాలి. రెండు
లెగ్స్ అట్లేదు అంతే,
ఇంకా రెండు ఇయ్యే మెంటలు.
ఇట్లా ఫస్ట్
అంతే. ఫస్ట్ నుంచి చేద్దాం ఇప్పుడు అంతే అయిపోయింది. 3 2 1 కాదు, 3 2 1. దీని హ్యాండ్ అసలు ఫస్ట్ లెఫ్ట్.
గిట్లా
వెంకటేశ సుసనవుతున్నావు. ఇవి 4, ఇవి కూడా 4. తర్వాత ఇంకా 4. ఫస్ట్ ఆగే, ఫస్ట్ ఒక మ్యూజిక్ వస్తుంది. వెన్నెల పర్సెంట్ అన్నప్పుడు ఏం చేద్దాం? సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రీల్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్, మేము రీల్ ప్రాక్టీస్ చేస్తున్నాము.
రీల్ కోసం మేమైతే ఏం సాంగ్ అయితే చెప్పబోతున్నాను. ఓ పిల్లగా వెంకటేశ శశినబోతున్నా సాంగ్ ఉంది కదా, వైరల్ అవుతుంది కదా, అందుకే మా ఫ్రెండ్ నేనైతే ఆ రీల్ చేయబోతున్నాం.
చేస్తున్నాం.
అసలు నువ్వు వాడవే ఒకసారి సాంగ్.
నాకు రాదు, నువ్వే వాడు.
సరే నేను పాడుతున్నా. సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ని అయితే ఈ సాంగ్ అడుగుదాం. ఒకసారి నువ్వు సాంగ్ పాడవే. ఈమె ముస్లిం కదా, అందుకే సాంగ్ పాడదాం. ఎందుకంటే ముస్లిం కాబట్టి తెలుగు ఎలా ఎలా పాడుతుందో పాడిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఓ పిల్లగా వెంకటేశ్వర సాంగ్.
ఓ పిల్ల వెంకటేశ ఏరిచి, నాకు రాదు, నువ్వే పాడు.
సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి అయితే వస్తలేదు, కొంచెమే వచ్చింది, ఒక డైలాగ్ వచ్చింది. చిన్న ఏదైనా డైలాగ్ చెప్పవే.
పుష్ప పుష్ప తగ్గేదిలే.
బాగా చెప్పింది కదా ఫ్రెండ్స్, చూడండి.
పిసనాని నువ్వే
సో ఫ్రెండ్స్, మేమైతే డ్యాన్స్కి రీల్ కోసం అయితే ప్రాక్టీస్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, the start. ఇది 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 left hand, left hand, left hand, right leg, right leg.
పిసనాని
ఓ పిల్లగా వెంకటేశ,
ఓ ఏడికి
నా పిల్లగా వెంకటేశ,
తీసుకోను.
Amazing!
తర్వాత ఎట్లుండే
నీ రోల్ నెంబర్ ఎంత?
నఫీజ్ రోల్ నెంబర్ ఎంతనే?
7.
Same bench.
నీకు నా రోల్ నెంబర్ 11, దాని రోల్ నెంబర్ 12.
12.
మా ఇద్దరికి గుర్తుంటుంది, మీకేం గుర్తున్నాయి? Hut hut.
So friends, మేము అక్క చెల్లెలా మాడుతున్నా. నాకు ఎట్లా
సదా మేము కూడా అక్క చెల్లెలు కదా ఆడుకుంటున్నాం దా. సో ఫ్రెండ్స్, మా చెల్లికి అయితే భయం ఫ్రెండ్స్, అందుకే నేను ఆడను.
సో ఫ్రెండ్స్, మా చెల్లి భయపడుతుంది ఫ్రెండ్స్, అందుకే
సో ఫ్రెండ్స్, ఇదైతే మా ఫ్రెండ్ అయితే తెచ్చింది రింగ్.
మీరిద్దరు.
దీంతో ఎలా ఆడతామో చెప్పండి.
ఫ్రెండ్స్, వీరిద్దరు బ్లాక్ ఉంటాం, మేమిద్దరం వైట్ ఉంటాం ఫ్రెండ్స్, అందుకే ఇంత డిఫరెన్స్ ఉంది.
సో ఫ్రెండ్స్, చూసారు కదా మేమైతే ఎలా ఎంజాయ్ చేసామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే అఫీరా అంటామే Ring అయితే తెచ్చింది.
Tata, bye bye, see you, tata.